అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే ఇద్దరు చెల్లెళ్ళు, ఒకరు రక్తం పంచుకొని పుట్టినటువంటి చెల్లి, ఇంకొకరు చిన్నాయన కూతురు, నడి రోడ్డు మీద పరువు తీశారు. వాస్తవంగా చెప్పాలంటే ఒకరిది రాజకీయ పోరాటం, ఒకటి న్యాయ పోరాటం. అర్థం చేసుకోగలిగినటువంటి పోరాటమే. నేను సింహాన్ని, పులిని, నేను లేస్తేనంటే మనిషిని కాదు, ఇవన్నీ చెప్పడం పెద్ద గొప్ప కాదు. ఇంట్లో న్యాయం చేయాలి, తోడబుట్టిన ఆడపిల్లలకి న్యాయం చేయాలి. ఈరోజు నేను ఒక విషయం చెప్తాను వినండి. ఏ ఆడపిల్ల కూడా అన్న విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రేమ ఉంటే బయటికి చూపిస్తారు. ఒకవేళ ఏదన్నా వ్యతిరేకత ఉండి మనస్పర్ధలు కానీ ఉంటే అన్న పొరువుని ఎప్పుడు బజార్లోకి లాగరు. అవసరమైతే భర్తనైనా ఎదిరిస్తారు కానీ ఆడ పొరువును మాత్రం తీసుకొచ్చి బజార్లోకి రాగరు. ఈరోజు వాళ్ళిద్దరూ ఎంత బాధపడి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి సునీతమ్మ గారు ఢిల్లీలో మాట్లాడారంటే ఎంత ఘోరమైన అవమానం ఇది జగన్మోహన్ రెడ్డి గారికి. గెలవచ్చు రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఏదో నేను నొక్కుతున్నాను బటను, మీకు నేరుగా మీ అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి, మీ కొంపకి మంచి జరిగితే, అంటే రాష్ట్రం ఎటైనా పోనిండి, ఎవడు ఏడైనా దూకి సావనియండి, ఏదైనా జరగనివ్వండి కాక మీ ఇంటికి మంచి జరుగుతుంది కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పొచ్చు. అది సక్సెస్ కావచ్చు, గెలవచ్చు, కానీ నైతికంగా ఓడిపోయాడు అంతే. ఇది వాస్తవం. ఆ ఆడబిడ్డల కన్నీళ్ళు ఉసురు ఊరికే పోతుందా చెప్పండి? ఇద్దరు ఆడపిల్లలకి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి దాదాపుగా మూడు కోట్లు రెండున్నర కోట్లు మన లెక్కల ప్రకారం ఇంతమంది ఆడపిల్లలకి న్యాయం చేస్తాడా ఆయన? మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ముఖ్యంగా నేను చెప్తున్నాను, మహిళలకి ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఆడబిడ్డలు ఒకసారి ఆలోచించుకోండి. ఇక నొక్కడానికి అన్న దగ్గర ఏం లేదు, ఆడ పైసలు లేవు, రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోయింది, దివాలా తీసేసింది. ఈరోజు రోడ్లు చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు చూస్తే ఒకవేళ ఏదన్నా అర్ధరాత్రో అపరాత్రిలో బాగలేకుండా వస్తే పట్టణాలకు వెళ్ళడానికి కూడా ఆటో వాడు కూడా రావట్లే. ఆఖరాకి సైకిల్ మీద బళ్ళు మీద పెట్టుకోపోవాల్సిన పరిస్థితి దాపురించింది ఈరోజు రాష్ట్రంలో కొన్ని మారుమూల ప్రాంతాల్లో పరిస్థితి. ఈ హాస్పిటల్కి తీసుకుపోయే క్రమంలో కూడా కొంతమంది ప్రాణాలు పోతున్నారు. చెప్పుకోవడానికి భయపడుతున్నారు. చెప్పుకుంటే ఎక్కడ మా మీద కేసులు పెడతారు, దౌర్జన్యం చేస్తారు, మా గొంతు పట్టుకుంటారు, మమ్మల్ని నట్టేట ముంచుతారని చెప్పి భయపడి ఎవరు చెప్పట్లేదు. మా కర్మ కొద్దీ ఏదో చేసుకున్నాం, అనుభవిస్తున్నాం. ఇంకా రెండు నెలలే కదా, దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. ఇంకొక నెల వచ్చుకుంటే చాలులే, ఇంకొక పదిహేను రోజులు వచ్చుకుంటే చాలు అన్నట్టుగా ప్రజలు ఏంటంటే అడ్జస్ట్ అయిపోతున్నారు. దయచేసి సోదర సోదరీమణులకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్న దగ్గర నొక్కడానికి బటన్ అయితే ఉంది కానీ అందులో డబ్బులు ఉండవు. ఇది కేవలం మీరు రెండు రోజులుగా గమనించండి, కేవలం కేసుల్ని ఎక్స్టెండ్ చేసుకోవడం కోసమే. సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది, నిన్న హైకోర్టు కూడా తొందరగా తేల్చాలని ఇచ్చింది, అదంతా వేరే విషయం. మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలాగూ కేంద్రంలో మన బీజేపీ గవర్నమెంటే వస్తుంది కాబట్టి వాళ్ళు ఎలాగూ సాగదీస్తారు కాబట్టి ఈ జగనన్నకి తోడు నీడగా వాళ్ళు నిలబడతారు. ఆయన కాదు మీకు నిలబడాల్సింది, జగనన్నకి తోడు నీడగా అక్కడుండే బీజేపీ గవర్నమెంట్ నిలబడుతుంది కాబట్టి ఆయన కేసులను ఎక్స్టెండ్ చేసుకోవడం కోసం ఈ సంక్షేమాలు, పేదలకి పెత్తందారుడికి యుద్ధము, చంద్రముఖి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. దయచేసి అర్థం చేసుకోండి, ఈరోజు సునీతమ్మ గారు కోరిన విధంగా ధర్మం వైపు న్యాయం వైపు నిలబడడానికి ప్రయత్నించండి. అంతేగాని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినంత మాత్రాన మీకు జరిగే నష్టం ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు వస్తారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వస్తారు, ఖచ్చితంగా సంక్షేమాలు ఎక్కడికి పోవు. ఏ వాలంటీర్కి కూడా, ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థను ఏదో రద్దు చేస్తారని కొంతమంది అయితే దుష్ప్రచారం చేస్తున్నారు, ఒక్క వాలంటీర్ ఉద్యోగం కూడా పోదు. అలాంటి నోళ్లు కొట్టేవాళ్ళు కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.